రామ్మూర్తి తన కూతురు అంజలి కలిసి టౌన్లో వాళ్లకున్న డెకరేషన్ షాప్ని చూసుకుంటూ ఉంటారు. నాన్న, క్రిస్మస్ వస్తుంది కదా, క్రిస్మస్ సెలబ్రేషన్ డెకరేషన్కి కావలసిన వాటిని మొత్తం తీసుకొచ్చావు కదా?
తీసుకొచ్చాను తల్లి, సంచిలో ఉన్నాయి. అందరికీ కనబడేలా బయట పెట్టాలి.
అంతేకాదు నాన్న, ఇక్కడ క్రిస్మస్ డెకరేషన్కి కావలసినవన్నీ దొరుకుతాయనే బోర్డు కూడా పెట్టాలి.
పాత బోర్డుంది కదా తల్లి, అది క్లీన్ చేసి బయట పెడదాం.
సరే నాన్న, నేను చూసుకుంటాను. నువ్వింటికి వెళ్ళి తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని సాయంత్రం వరకు వచ్చే నాన్న. అప్పటి వరకు నేనుంటాను, చూసుకుంటాను
సరే తల్లి, నేనింటికెళ్తున్నాను
అని రామ్మూర్తి ఆ షాప్ నుండి బయలుదేరి టౌన్లోని ఓ కాలనీలో ఉంటున్న చిన్నపాటి డాబా ఇంటికొచ్చాడు. ఇంట్లో ఒక మూల ఉన్న టేబుల్ మీద పెట్టిన వంటల్ని చూశాడు. రైస్, పప్పు, అప్పడాలు, ఒక పచ్చడి ఉంటాయి. అప్పుడు రామ్మూర్తి గోడకి ఉన్న తన భార్య అపర్ణ ఫోటో దగ్గరికి వచ్చాడు.
చూసావా అపర్ణ, నన్ను నువ్వు కూతురుకు తల్లివి కావాలని చెప్పావు. కానీ కూతురే నాకు అమ్మైంది. తనకి వచ్చినంతలో నచ్చినట్టుగా అన్ని రకాల వంటలు చేసి పెడుతూ ఎంతో ప్రేమగా చూసుకుంటుంది. అటు ఇంటిని ఇటు షాప్ని మరొక వైపు నన్ను ప్రాణంగా చూసుకుంటుంది. పెళ్లి మాత్రం వద్దంటుంది
అని అంటుండగా తను పెంచి పోషిస్తున్న మేనల్లుడు కిషోర్ వచ్చాడు. ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఈవెంట్ ఆర్గనైజర్గా లైఫ్ లీడ్ చేస్తున్న మేఘన తన ఆఫీస్లో కూర్చొని తన దగ్గర వర్క్ చేస్తున్న సుధా, శేఖర్, మహేష్లతో మాట్లాడుతూ ఉంది. సుధా, మహేష్, శేఖర్, రిచ్ పార్థసారథి మనకిచ్చిన క్రిస్మస్ సెలబ్రేషన్ డెకరేషన్ గురించి ఏమైనా ఆలోచించారా?
మేడం, మీరు కూడా రిచ్ కదా, హాయిగా పెళ్లి చేసుకుని అమెరికాకో లండన్కో వెళ్ళి చక్కగా కాపురం చేసుకుంటూ లైఫ్ని ఎంజాయ్ చేయకుండా ఈ ఈవెంట్ ఆర్గనైజర్గా ఎందుకు మేడం లైఫ్ లీడ్ చేస్తున్నారు?
ఏం సుధా, ఈ మంత్ శాలరీ వద్దా అని మేఘన అనగానే సుధా కంగారు పడుతూ,
అయ్యో మేడం, నా ఉద్దేశం అది కాదు.
నాకు మాత్రం అర్థమైందిదే సుధా, ఇక నువ్వింటికెళ్ళు, ఇక్కడ నీకు పని లేదు. ఈ మంత్ శాలరీ వేస్తాను, నెక్స్ట్ మంత్ నుండి ఎక్కడైనా వర్క్ చేసుకో అని మేఘన చెప్పగానే సుధా బ్రతిమాలింపుగా,
సారీ మేడం, నన్నేం చేయమంటారు చెప్పండి. మీరు సార్ మాట వినట్లేదు. మీ పక్కన ఉన్న నన్ను పిలిచి పదే పదే పెళ్లి గురించి, అమెరికా, లండన్ గురించి గుర్తు చేయమని సార్ నాకు సీరియస్గా చెప్పారు. చెప్పకపోతే అటు సార్కి కోపం వస్తుంది, పెళ్లి గురించి చెప్తే ఇటు మీకు కోపం వస్తుంది. ఇక నన్నేం చేయమంటారు చెప్పండి.
ఓహో, ఇదంతా డాడీ నీతో చేయిస్తున్నారా? సరేలే, ఈ విషయం పక్కన పెట్టు.
పెట్టేశాను మేడం.
శేఖర్, మహేష్, పార్థసారథి చెప్పినట్టుగా క్రిస్మస్ సెలబ్రేషన్ ఈవెంట్కి ఏదైనా ప్లాన్ రెడీ చేశారా? ఎలా చేయాలో ఏదైనా డిజైన్ వేశారా?
లేదు మేడం, ఆయన ప్రతి ఈవెంట్ని మీరే కదా డిజైన్ చేస్తారు. ఇప్పుడు కొత్తగా మమ్మల్ని అడుగుతున్నారు.
నా బుర్రకి ఎలాంటి న్యూ డిజైన్ రావట్లేదనే కదా శేఖర్ మిమ్మల్ని ఆలోచించమని చెప్పింది. మేఘన కొంచెం కోపంగా అనడంతో శేఖర్, మహేష్ ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నారు. మేఘన ఆలోచిస్తూ ఉంది. అదే సమయంలో అంజలి షాప్లోకి ఒక చర్చి ఫాదర్ వచ్చాడు. అలా కూర్చోండి ఫాదర్, నేనెళ్ళి టీ తీసుకొస్తాను.
ఇప్పుడొద్దంజలి, రామ్మూర్తి.
నాన్నింటికి వెళ్ళాడు ఫాదర్. ఏంటి, ఏం కావాలో చెప్పండి.
అది తల్లి, క్రిస్మస్ వస్తుంది కదా, మనకున్న బడ్జెట్లో చర్చిని బాగా డెకరేట్ చేయాలి. అదే విషయాన్ని నాన్నతో మాట్లాడడానికి వచ్చాను.
మీకు తెలుసు కదా ఫాదర్, నాన్నకి ఈ మధ్య హెల్త్ సరిగా ఉండట్లేదు. మొత్తం నేనే చూసుకుంటున్నాను. చర్చ్ డెకరేషన్ కూడా నేనే చూసుకుంటాను, చేస్తాను. మీరెంత ఇవ్వాలనుకుంటున్నారో అంతే ఇవ్వండి ఫాదర్.
మరో విషయం అంజలి, మన చర్చి పక్కనే పెద్ద గ్రౌండ్ ఉందని తెలుసు కదా?
తెలుసు ఫాదర్.
ఆ గ్రౌండ్లో పార్థసారథి అనే రిచ్ పర్సన్ కూడా క్రిస్మస్ వేడుకలు చేస్తున్నాడు.
మీరు చెప్పే విషయం పూర్తిగా అర్థమైంది ఫాదర్. మన బడ్జెట్లో వాళ్లకంటే మంచి డెకరేషన్ మనదుండాలి, అంతే కదా?
గుడ్ తల్లి, ఇదిగో డబ్బు, రామ్మూర్తిని అడిగానని చెప్పు.
సరే ఫాదర్ అని అంజలి ఆ డబ్బులు తీసుకుంది. ఫాదర్ వెళ్ళిపోతాడు. 2 రోజుల తరువాత కారులో మేఘన, సుధా, అంజలి డెకరేషన్ షాప్కొచ్చారు. మేఘన ఆ షాప్లో ఉన్న అంజలిని చూసి, ఏ పూరంజలి, నువ్వేంటిక్కడా? ఓహో, ఈ షాప్లో పనిచేస్తున్నావా? అవును మేఘన, ఎలా ఉన్నావు అని అంజలి అనగానే మేఘనకి కోపమొచ్చింది. ఏ అంజలి, పిలు, ఈ షాప్ ఓనర్ని పిలు. కస్టమర్స్ని పేరు మర్యాద లేకుండా పిలుస్తారా? మేమిక్కడ ఎలాంటి క్రిస్మస్ డెకరేషన్స్ కొనం.
అది మేఘన, ఈ షాప్ మాదే. పైగా నువ్వు నేను రిచ్ అండ్ పూర్ స్నేహితులం. నువ్వు డబ్బుతో క్లాసులు మారుతూ వచ్చావు, నేను కష్టపడి చదువుతూ పాస్ అవుతూ క్లాస్ మారుతూ వచ్చాను.
సుధా, మనం మరొక షాప్లో కొందాం పదా.
నా మాట వినండి మేడం, ఇక్కడే అన్నీ దొరుకుతాయి. మీరు కాలు మీద కాలేసుకుని కూర్చోండి. అంజలి పనిచేస్తూ మనకి కావలసిన వాటిని తీసుకొచ్చిస్తుంది. అప్పుడు అంజలి మీ కింద పనిచేస్తున్నట్టు అవుతుంది కదా మేడం.
అవును సుధా, ఇదేదో బావుంది, కుర్చీ వెయ్.
అంజలి గారు చేరివ్వండి, మా మేడం కూర్చుంటుంది
అని సుధా చెప్పగానే అంజలి చేరిచ్చింది. మేఘన కూర్చుంది. సుధా కావలసిన లిస్ట్ ఇచ్చింది. అంజలి వాటిని చూసుకుంది. మేఘన సుధా మాట్లాడుకుంటూ ఉండగా అంజలి అన్నింటినీ తీసి సిద్ధం చేసింది. బిల్ కూడా వేసింది. మేఘన డబ్బుల కట్ట తీసి ఇచ్చింది. మొత్తం తీసుకో అంజలి, తిరిగి నాకివ్వద్దు.
ఇది సరిపోదు, ఇంకొక కట్ట కూడా కావాలి, అంతలా అయింది బిల్లు
అని అంజలి చెప్పగానే మేఘన మరొక కట్ట తీసిచ్చింది. అంజలి, నిన్ను చూస్తుంటే జాలేస్తుంది. నీకీ పేదరికం ఎప్పటికీ పోయేలా లేదు.
పోవాలని కూడా నేను కోరుకోవట్లేదు మేఘనా. అంజలి, నువ్వు డెకరేషన్ కూడా చేస్తావంట కదా? నీకు చేయమంటే చెప్పు మేఘనా, చేస్తాను. డబ్బులొద్దులే, ఫ్రెండ్ కోసం కదా. చర్చికి డెకరేషన్ చేస్తున్నావని తెలిసింది. అవును మేఘనా, చర్చికి నేను డెకరేషన్ చేస్తున్నాను. అందులో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతాయి. పిచ్చి అంజలి, ఘనంగా అని చెప్పడంలో ఉన్నంత ఘనత నీ దగ్గర ఉన్న డబ్బులో ఉండదు. నా దగ్గర ఉన్న డబ్బులో ఉంటుంది. నేను రేపు చూపించే డెకరేషన్లో ఉంటుంది. అదెప్పటికీ నీకు అర్థం కాదు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా రోజులు గడుస్తుంటాయి. తెల్లారితే క్రిస్మస్. అంజలి అన్ని సామాన్లు తీసుకుని చర్చి దగ్గరికొచ్చింది. రాత్రంతా కష్టపడుతూ తన తండ్రి రామ్మూర్తి సాయం తీసుకుని బాగా డెకరేట్ చేసింది. లైట్స్ వేయగానే చర్చికి కొత్త కల వచ్చింది. చర్చిని కొంచెం దూరం నుండి మేఘన చూసి, వారేవా, చర్చిని ఎంత బాగా డెకరేట్ చేసింది అని తనకి తెలియకుండానే అనేసింది. వెంటనే తేరుకొని, చిచి, నేను అంజలిని మెచ్చుకోవడమేంటి, నేనింతకంటే బాగా చేస్తాను అనుకుంటూ ఉండగా చర్చి ఫాదర్ వచ్చి మెచ్చుకుంటాడు.
చాలా బాగా చేసావు అంజలి, నువ్వెంత బాగా చేస్తావనుకోలేదు. నీలో గొప్ప టాలెంట్ ఉంది. నా సలహా ఏంటంటే నువ్వు ఆ షాప్ని వదిలిపెట్టి ఒక ఈవెంట్ కంపెనీ పెట్టుకో తల్లి, బావుంటుంది
అని చెప్పగానే మేఘన తనలో తాను, వామ్మో, ఇది మాత్రం ఈవెంట్ కంపెనీ పెట్టుకుంటే అందరం రోడ్డున పడాలి, ఏం టాలెంట్ అది, భలే చేసింది అనుకుంటూ వాళ్ల మాటలు వింటూ ఉంది. ఆ ఆలోచన లేదు ఫాదర్, ఉన్నంతకాలం నేనిలా నాన్నని చూసుకుంటూ ఉంటాను. నేను ఈవెంట్ కంపెనీ పెడితే నా రిచ్ ఫ్రెండ్ మేఘన పెట్టుకున్న కంపెనీ డల్ అవుతుంది. అందుకే నేను ఎలాంటి ఆఫీస్ కానీ కంపెనీ కానీ పెట్టడం లేదు.
అమ్మా అంజలి, మీ నాన్న చేసిన సాయం వల్లే మేఘనా తండ్రి ఇంతలా సంపాదించాడని నువ్వెందుకు మేఘనాకి చెప్పలేదు
అని ఫాదర్ అన్న మాటలు మేఘన వింది. కొంచెం ఆశ్చర్యంగా, ఏంటి, అంజలి వాళ్ళ నాన్న చేసిన సాయం వల్లినా మా నాన్న ఇంతలా సంపాదించింది? ఈ విషయం నాకు తెలీదే. వద్దు ఫాదర్, మేఘన ఎప్పుడూ అలాగే ఉండాలి. అప్పుడు మేఘన తన మనస్సులో, నాన్న కూడా నాకేం చెప్పలేదు, వెళ్ళి నాన్నని అడుగుతాను, చెప్పే వరకు వదిలిపెట్టను అంటూ వెళ్ళిపోతుంది. క్రిస్మస్ రోజున గ్రౌండ్ దగ్గర గిల్టీ ఫీలింగ్తో మేఘన సరిగా డెకరేట్ చేయలేకపోవడంతో పార్థసారథి కోపం తెచ్చుకుని అరుస్తుంటాడు. చర్చి దగ్గర ఉన్న అంజలి ఆ అరుపులు విని మేఘన దగ్గరికొచ్చింది. జరిగింది మొత్తం తెలుసుకుని మేఘనకి డెకరేషన్ చేయడంలో అంజలి సాయం చేస్తుంది. ఇద్దరూ కలిసి నవ్వుతుండగా ఫాదర్ వచ్చాడు.
ఏ దేవుడైనా లోపల తన మీదున్న భక్తిని ప్రేమని చూస్తాడు గాని పైకి కనిపించే పువర్ రిచ్ అనే తేడాలు కాదు తల్లులు. ఇది గుర్తుపెట్టుకుని కలిసిమెలిసి ఉండండి
అని చెప్పి వెళ్ళిపోతాడు. మేఘన అంజలి కలిసి కేక్ కట్ చేసి క్రిస్మస్ని బాగా సెలబ్రేట్ చేసుకుంటారు.
హాసినికి తల్లిదండ్రులు లేకపోవడం వల్ల తన చెల్లి వెన్నెలకు అన్నీ తానే చూసుకునేది. వెన్నెల అంటే హాసినికి చాలా ఇష్టం. హాసిని నల్లగా ఉన్నప్పటికీ ఎప్పుడూ బాధపడేది కాదు. వెన్నెల అల్లరి పిల్ల. తన అక్క హాసినిని ఆట పట్టిస్తూ సరదాగా ఉండేది. ఓ రోజు హాసిని, వెన్నెల, నీకొక విషయం చెప్పాలి. చాలా రోజుల నుండి నీతో ఆ విషయం చెప్పాలనుకుంటున్నాను. కానీ చెప్తే ఏమంటావోనని ఆలోచిస్తున్నాను. అక్కా, నేనెప్పుడైనా నీ మాట కాదన్నానా? నాతో చెప్పడానికి ఇంతలా ఆలోచిస్తున్నావంటే అదేదో పెద్ద విషయమే అయ్యుంటుంది. నేనేమనుకోనక్కా, ముందా విషయమేంటో చెప్పు. నేనుద్యోగం మానేద్దామనుకుంటున్నాను. ఏదైనా మంచి వ్యాపారం చేద్దామనుకుంటున్నాను. కానీ ఉన్నట్టుండి ఉద్యోగం మానేస్తే నీకు ఇబ్బందేమో అని ఆలోచిస్తున్నాను. అక్కా, నా చదువు కూడా పూర్తవుతుంది. ఇంకో 6 నెలలు అయ్యాక నేను కూడా నీకు సాయంగా ఉంటాను. కానీ వ్యాపారం చేయడానికి మన దగ్గర అంత డబ్బుందా? నేను కొంత డబ్బు పొదుపు చేశాను వెన్నెలా. ఆ డబ్బుతో వ్యాపారం మొదలెట్టాలనుకుంటున్నాను. చాలా సంతోషమక్కా. ఇంతకీ నువ్వు చేయాలనుకుంటున్న వ్యాపారం ఏంటి? నేను కూరగాయల వ్యాపారం చేయాలనుకుంటున్నాను. మొదట ఒక చిన్న షాప్ చూసుకొని వ్యాపారం ప్రారంభిస్తాను వెన్నెల. కూరగాయలు కూడా నేను రైతుల దగ్గర నుండే కొంటాను. దానివల్ల వాళ్ళకి కూడా సాయంగా ఉన్నట్టుంటుంది కదా. చాలా మంచి నిర్ణయం తీసుకున్నావక్కా. నువ్వే పని చేసినా ఒకరికి సాయపడేదిగానే ఉంటుంది. ఆ విషయం నాకు తెలుసు. అలా వెన్నెల చెప్పేసరికి హాసిని ఆనందిస్తుంది. మరుసటి రోజు హాసిని తన కొత్త వ్యాపారాన్ని ప్రారంభిస్తుంది. తాజా తాజా కూరగాయల్ని తక్కువ ధరకి అమ్మటం వల్ల చాలామంది హాసిని షాప్ దగ్గరికి వచ్చి కూరగాయలు కొంటారు. అక్క, నిన్ను చూస్తుంటే నాకు గర్వంగా ఉంది. చాలామంది రైతుల దగ్గర తక్కువ డబ్బులకే కూరగాయలు కొని ఎక్కువ ధరకు అమ్ముతుంటారు. వాళ్ళంతా చాలా డబ్బు సంపాదిస్తుంటారు. కానీ నువ్వలా కాదు. నువ్వు చేసే పని గొప్ప పనక్కా. పొగిడింది చాలు. నువ్వు కాలేజ్కి వెళ్ళలేదా? ఈరోజు సెలవు పెట్టానక్కా. నువ్వు ప్రారంభిస్తుంటే నీ పక్కనుండాలి కదా. కాలేజ్కి రేపటి నుండి వెళ్తాలే. ఇక ఆ రోజు వ్యాపారం అయ్యాక ఇంట్లో డబ్బు లెక్క పెడుతున్న హాసినిని చూసి వెన్నెల కాస్త బాధపడుతుంది. ఏంటక్కా, మొదటి రోజే డబ్బులు చాలా తక్కువగా వచ్చాయి. ఇప్పుడేం చేద్దాం? వెన్నెల, తొలి రోజే నిరుత్సాహపడితే ఎలా? తినగా తినగా వేపాకు కూడా తీయగానే మారుతుంది కదా. మనమిప్పుడు మొదలెట్టాం. ఇక రాను రాను వ్యాపారాన్ని పెంచాలి. అప్పుడే మనం అనుకున్న డబ్బులొస్తాయి. నువ్వు ఈ విషయాల గురించి ఆలోచించకు. ముందు కాలేజ్కెళ్ళు. పరీక్షలు కూడా దగ్గర పడుతున్నాయి కదా. అలాగే అక్కా అని మాట్లాడుకుంటూ అక్క చెల్లెళ్ళు నిద్రలోకి జారుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే వెన్నెల కాలేజ్కెళ్తుంది. హాసిని కూరగాయల షాప్ దగ్గరికెళ్తుంది. తాజా తాజా కూరగాయలతో హాసిని షాప్ కలకలలాడిపోతుంది. చుట్టుపక్కల వాళ్లంతా అక్కడికొచ్చి కొంటూ ఉంటారు. అలా ఆ రోజు సాయంత్రం వరకు కూరగాయలమ్మి వచ్చిన డబ్బులు తీసుకుని హాసిని ఇంటికి వెళ్తుంది. ఏంటక్కా, ఈరోజు లాభం వచ్చిందా? వ్యాపారం బాగా జరిగిందా?
డబ్బులు బాగానే వచ్చాయి, కానీ ఎంతొచ్చిందనేదే చూడాలి. పదా లెక్కబెడదాం అంటూ హాసిని డబ్బు తీసుకుని లెక్క పెడుతుంది. కాని ఈసారి కూడా అనుకున్నంత డబ్బు రాలేదు. హాసిని కాస్త బాధపడుతుంది. ఇప్పుడెందుకక్కా అలా బాధపడుతున్నావు? నువ్వు నిజాయితీగానే కదా వ్యాపారం చేస్తున్నావు, బాధపడాల్సిన పని లేదు. కాని ఒక్క విషయమక్కా, మనం ఒక తప్పు చేస్తున్నాం. రైతులు పండించిన కూరగాయల్ని మనం నేరుగా షాప్కి తీసుకొచ్చి అమ్ముతున్నాం కదా, ఆ విషయాన్నే ప్రజలకి అర్థమయ్యేలా చెప్పాలి. అయితే రేపే ఆ పని చేస్తా. రేపు నాకు కూడా సెలవుంది కాబట్టి నేను కూడా షాప్ దగ్గరికి వస్తానక్కా. సర్లే, కానీ అక్కడ అల్లరి చేయకూడదు, అలా అయితేనే రా. అస్సలు చెయ్యనక్కా. అలా కాసేపు సరదాగా మాట్లాడుకున్న హాసిని వెన్నెల తర్వాత నిద్రలోకి జారుకుంటారు. మరుసటి రోజు ఉదయాన్నే కూరగాయల షాప్ దగ్గరికి వెళ్లి రాత్రి అనుకున్న విషయాన్ని ప్రజలకు చెప్తుంటారు.
తాజా తాజా కూరగాయలు, పంట నుండి నేరుగా తీసుకొచ్చి అమ్ముతున్న కూరగాయలు, రండమ్మా రండి, ఆరోగ్యకరమైన తాజా కూరగాయలు తక్కువ ధరకే.
ఎరువులు వాడని కూరగాయలు, ప్రకృతి సిద్ధ కూరగాయలు, రావాలమ్మా రావాలి, తక్కువ ధరకే ఎక్కువ లాభాలిచ్చే కూరగాయలు అని అక్క చెల్లెళ్ళిద్దరూ కూరగాయలు అమ్ముతుంటే చాలామంది వచ్చి కొనటం ప్రారంభిస్తారు. అనుకున్న దానికంటే ఎక్కువ మంది వచ్చి కూరగాయలు కొంటుంటారు. వాళ్లని చూసిన వెన్నెల అయితే మురిసిపోతుంది. హాసిని కళ్లలో చెప్పలేనంత ఆనందం కలుగుతుంది. ఆ రోజు సాయంత్రం వరకు కూరగాయలమ్మి ఎంతో సంతోషంగా హాసిని వెన్నెల ఇంటికి చేరుకుంటారు. ఈరోజు లాభం ఖచ్చితంగా వచ్చింటుందక్కా.
నువ్వొచ్చాక లాభం కాక ఇంకేముంటుందే? నువ్వు చెప్పిన ప్లాన్ బాగా వర్కౌట్ అయింది. జనాల్ని చూసావు కదా ఎంతమంది వచ్చారో. రేపటి నుండి ఎక్కువ కూరగాయలు తెప్పించాలి.
డబ్బు చూసావా, 3 రెట్ల లాభం వచ్చింది. రేపటి నుండి నీకు తీరికే ఉండదనిపిస్తుంది. అలా అక్క చెల్లెళ్ళు సంతోషంగా మాట్లాడుకుంటారు. మరుసటి రోజు నుండి లాభంతో పాటు పని కూడా పెరుగుతుంది. చాలామంది అక్కడికొచ్చి కూరగాయలు కొనటం వల్ల హాసిని షాప్ ఫేమస్ అవుతుంది. సంవత్సరం పాటు ఆ షాప్ నడిపిన తరువాత హాసిని వెన్నెల లక్షాధికారులవుతారు. మంచి ఇల్లు కొంటారు. వెన్నెల కూడా అక్క వ్యాపారాన్ని చూసుకుంటూ లాభాల్ని రెట్టింపు చేస్తుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. వచ్చిన ఆదాయంతో హాసిని సూపర్ మార్కెట్ కూడా ప్రారంభిస్తుంది. చేతినిండా డబ్బుతో అక్క చెల్లెళ్ళు ఆనందంగా ఉంటారు. ఇంతలో ఒకరోజు వాళ్ల ఇంటికి పారిజాతం వస్తుంది. పారిజాతాన్ని చూసి హాసిని తల వంచుకుంటుంది. మళ్ళీ మా ఇంటికెందుకొచ్చావు? ఇక్కడ నీకు బంధువులెవరూ లేరు, ముందిక్కడి నుండి వెళ్ళు.
అరే అలా కోప్పడతావేంటమ్మా? ఎంతైనా నేను మీ మేనత్తను, నన్నలా ఇంట్లోకి రావద్దంటే ఎలా చెప్పు? ఆపు నీ నాటకాలు. మా అమ్మ నాన్న చనిపోయినప్పుడు అస్సలు పట్టించుకోలేదు. ఇప్పుడే మొహం పెట్టుకొచ్చావు?
మీరు వెళ్ళిపోయాక నేను చాలా బాధపడ్డానమ్మా. నా మాట వినండి. మీ అక్కను నా కొడుక్కిచ్చి పెళ్లి చెయ్యాలనుకుంటున్నాను. ఎంతైనా మీరిద్దరూ ఒంటరి ఆడపిల్లలు, మీకు పెళ్లి గురించి చెప్పేవారే లేరు. అందుకే నా బాధ్యతగా వచ్చాను. ఆ రోజు మీ అక్క నల్లగా ఉందని వెక్కిరించాను. కానీ ఈరోజు నా కోడలిగా చేసుకోవాలని వచ్చానుగా. ఇకనైనా నా మాట వినండి, కాస్త నా గురించి ఆలోచించండి.
నువ్వు చెప్పేది నిజమేనా? బావకి అక్కనిచ్చి పెళ్లి చేస్తావా అత్తయ్యా?
అవునమ్మా, నేను చేసిన తప్పుకు ప్రాయశ్చిత్తం చేసుకుందామని వచ్చాను. మీకీ పెళ్లిష్టమే కదా?
అని పారిజాతం అడగ్గానే హాసిని సిగ్గుపడుతుంది. అక్కని చూసి వెన్నెల గంతులేస్తుంది. ఇక ఎటువంటి కట్నము ఆశించకుండా పారిజాతం తన కొడుకు రంగాకి హాసినితో పెళ్లి జరిపిస్తుంది. పారిజాతం ఇంటికి హాసిని కోడలిగా అడుగుపెడుతుంది. ఇక ఆ మరుసటి రోజు నుండి వ్యాపారంలో వచ్చిన డబ్బులు హాసిని కొంత తన చెల్లి వెన్నెలకిచ్చి ఇంకొంత తన అత్త పారిజాతానికివ్వటం ప్రారంభిస్తుంది. అలా కొన్ని రోజులు గడుస్తాయి. కరువు రావటం వల్ల పంటలు సరిగా పండవు. దానివల్ల హాసిని వ్యాపారం దెబ్బతింటుంది. మెల్లగా హాసినిని పారిజాతం సూటిపోటి మాటలు మాట్లాడుతూ బాధపెడుతుంది.
ఇదిగో హాసిని, మీ చెల్లికి ఆ డబ్బులేవో పంపుతున్నావుగా. ఇప్పుడు మన పరిస్థితి బాగోలేదుగా, ఇక ఆ డబ్బులు పంపించటం ఆపేసేయ్. అదేంటత్తయ్యా అలా అంటున్నారు? డబ్బు లేకుండా అదెలా బ్రతుకుతుంది? నాకదంతా అనవసరమమ్మా. డబ్బులిస్తే ఇంట్లో ఉండు, లేదంటే నీ చెల్లి దగ్గరికే వెళ్ళిపో.
పారిజాతమలా అనగానే హాసిని ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. తన భర్త రంగాకి విషయం చెప్పినా పట్టించుకోడు. నెల రోజుల తరువాత కరువు వల్ల పూర్తిగా పంటలన్నీ ఎండిపోతాయి. కూరగాయలేవి హాసిని షాప్కి వెళ్ళవు. దాంతో షాప్ మూసేయాల్సొస్తుంది. ఆ విషయాన్నే హాసిని ఇంటికొచ్చి పారిజాతానికి చెప్తుంది.
అత్తయ్య, వ్యాపారంలో నష్టమొచ్చింది, షాప్ మూతపడింది. కొన్ని రోజులు ఇంట్లోనే ఉండాలనుకుంటున్నాను. ఏంటమ్మా అన్నావు? నువ్వు తేరగా తినడానికి ఇదేం సత్రం కాదు. ఏదో నాలుగు రాళ్లు సంపాదిస్తున్నావు కదా అని నువ్వు నల్లగా ఉన్నా నా ఇంటికి కోడలిగా తెచ్చుకున్నాను. చాలమ్మా చాలు, ఇక నువ్వు బయలుదేరొచ్చు
అంటూ పారిజాతం తన ఇంటి నుండి హాసినిని గెంటేస్తుంది. హాసిని తన చెల్లి వెన్నెల దగ్గరికొచ్చి బోరున ఏడుస్తుంది. అక్కకి జరిగిన అన్యాయం చూసి వెన్నెల తట్టుకోలేకపోతుంది. కాని అక్క మొహం చూసి గొడవ చెయ్యాలనుకోదు. అక్కా, నువ్వు పంపిన డబ్బులు నేను ఖర్చు చేయలేదు. వాటిని నేను పొదుపు చేశాను. ఇదిగో తీసుకో. ఈ డబ్బుతో మళ్ళీ వ్యాపారం ప్రారంభించక్కా. నీ గెలుపు ఎలా ఉండాలంటే నిన్ను అవమానించిన వాళ్ళకి చెంపదెబ్బలా ఉండాలి. మనం ఒంటరిగా పెరిగాం, ఒంటరిగానే ఎదిగాం. దేనికి తలవంచకక్కా. వెన్నెల ఆ మాటలు చెప్పేసరికి హాసినికి తనపై నమ్మకం కలిగింది. వెంటనే పక్క రాష్ట్రాల నుండి కూరగాయలు తెప్పించి వ్యాపారం చేస్తుంది. డిమాండ్ ఉండడం వల్ల ధర ఎక్కువైనా చాలామంది అక్కడికొచ్చి కూరగాయలు కొంటారు. తర్వాత కొన్ని రోజులకి కరువు కూడా పోతుంది. పంటలు పండి హాసిని వ్యాపారం పుంజుకుంటుంది.
మళ్ళీ మనకి మంచి రోజులొచ్చాయక్కా, నువ్వు మళ్ళీ గెలిచావు.
ఇదంతా నీ వల్లే వెన్నెలా, నువ్వు లేకుంటే నేను ఈ పని చేసేదాన్ని కాను. చాలా సంతోషంగా ఉంది.
అలా అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ ఉంటే అక్కడికి పారిజాతం దొంగ ఏడుపేడుస్తూ వస్తుంది.
అమ్మా హాసిని, నీ భర్తకి యాక్సిడెంట్ అయిందమ్మా, చావు బతుకుల మధ్య ఉన్నాడు. రా అమ్మా, నువ్వే మమ్మల్ని కాపాడాలి.
ఆపు నీ నాటకాలు, నీలాంటి ఆడదానికి తగిన శాస్తే జరిగింది. నా ఇంటి నుండి ముందు బయటికి నడు. ఆ రోజు ఇంటి నుండి గెంటేసినప్పుడు తెలియలేదా మా అక్క విలువ? ఇప్పుడు మళ్ళీ బాగా డబ్బు సంపాదిస్తుంది కదా అని వచ్చేశావు. నీలాంటి దానికి ఆ దేవుడు మంచి గుణపాఠమే చెప్పాడు.
భర్త కాపదంటే ఏ భార్య అయినా ఇలా మాట్లాడుతుందా చెప్పు?
ఛీ ఆపు, నాకు భర్తే లేడు, ఇక నా ఇంటికి రాకు అంటూ కోప్పడుతుంది హాసిని. ఇక వెన్నెల పారిజాతం మెడపట్టి బయటికి గెంటేస్తుంది. ఇక అప్పటి నుండి వ్యాపారం చూసుకుంటూ అక్క చెల్లెళ్ళు ఆనందంగా బ్రతుకుతారు. హాసిని వ్యాపారం చూసుకుంటూ తన జీవితాన్ని కొత్తగా మలుచుకుంది. తన చెల్లికి పెళ్లి చేయాలని సంబంధాలు చూడ్డం మొదలెట్టింది.